మాజీ ఎమ్మెల్యే భర్త గొంగిడి మహేందర్ రెడ్డి నోరు అదుపులో ఉంచుకోవాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య హెచ్చరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో ఆయన నేడు మీడియాతో మాట్లాడారు. 10 ఏళ్లు అధికారం ఉండి నియోజకవర్గానికి భ్రష్టు పట్టింది కాక తనను విమర్శించడం సరైంది కాదన్నారు.
మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు పెద్దలు, ఆయన కూడా కాంగ్రెస్ నుంచి వచ్చినోడే, కాంగ్రెస్ కుటుంబ సభ్యుడే, ఆయన జీన్స్ లో కూడా కాంగ్రెస్ ఉంది. మరి అలాంటి వ్యక్తి ఏదో సెంటిమెంట్ ద్వారా 2 సార్లు అధికారం వచ్చి ఆలేరును మొత్తం పూర్తిగా వెనుకబడేసి నిన్న దయ్యాలు వేదాలు వల్లించిగా మాట్లాడుతున్నాడు. ఇలా రాజకీయాలు భ్రష్టు పట్టినాయి అని చెప్పి ఇట్లాంటి ఎమ్మెల్యేని చూడలేని, నిజంగా కూడా మరి ఇట్లాంటి ఎమ్మెల్యేని చూడలే. మీరు 10 ఏళ్ళు ఏం చేసిరని మీ ఆస్తులు పెంచుకోరు. నేను ఎమ్మెల్యే కాకుండా నా అఫిడవిట్ చూడండి, మీరు ఎమ్మెల్యే కాకుండా మీ అఫిడవిట్ చూడండి. పోయిన మున్సిపాలిటీలో అధికారం లేకున్నా కాంగ్రెస్ పార్టీ యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో మీరు వందల కోట్లతోటి వేల కోట్ల అభివృద్ధి చేస్తున్న గుట్టలో మిమ్మల్ని చిత్తుగా ఓడించి 12కు మీకు 4 వచ్చినాయి, మా మేటి గెలిచినాం. మీరు అనైతికంగా ఎక్స్ సభ్యులను తెచ్చుకొని అధికారం చేజిక్కించుకొని 5 ఏళ్లు మున్సిపాలిటీని అధ్వానంగా చేసిరు. మీద అనైతికం మాదా. ప్రజల దీవెనతోటి 7 సీట్లు గెలిచి మేము అధికారం దూరంగా ఉన్నాం. 4 సీట్లు గెలిచిన వాళ్ళు అప్రజాస్వామికంగా మీరు చైర్మన్ కైవసం చేసుకున్నారు. మరి దుర్మార్గ ఆలోచన మీద మాదా. మరి అదే నిన్న గొంగిడి మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు పెద్దలు, ఆయన కూడా కాంగ్రెస్ నుంచి వచ్చినోడే, కాంగ్రెస్ కుటుంబ సభ్యుడే, ఆయన జీన్స్ లో కూడా కాంగ్రెస్ ఉంది. మరి అలా
మరిన్ని డీటెయిల్స్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching.